Hi friends, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మేము టాప్స్ చూద్దాం అనేసి, డ్రెస్సెస్ చూద్దాము, అలాగే శారీస్ చూద్దాం అనేసి షాప్కి అయితే వెళ్ళాము. మా ఫ్రెండ్ అయితే తీసుకెళ్ళింది, అలా వెళ్ళేసి వద్దాం రావే అనేసి. సో మీకు వీడియో చేసి చూపిద్దాము డ్రెస్సుల కలెక్షన్, శారీ కలెక్షన్ ఎలా ఉందనేసి. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. కొన్ని అయితే డ్రెస్సెస్ చూడడం అయితే జరిగింది. ఓకేనా, అలాగే మీకు చూపిద్దామని చిన్న వ్లాగ్ అయితే చేశాను. ఓకేనా, చూసేయండి డ్రెస్. అందరూ దసరా షాపింగ్ అయితే చేశారా ఫ్రెండ్స్? దసరా వస్తుంది, బతుకమ్మ వస్తుంది, చేశారా మీరైతే షాపింగ్? మేమైతే అలా అలా షాప్లో అయితే తిరగడం జరుగుతుంది ఈ మధ్య. సో చూస్తున్నాము ఎక్కడ బాగుంటున్నాయి ఏంటి అనేసి. కొన్ని టాప్స్ ఓపెన్ చేసి చూడడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అన్నీ ఓపెన్ చేసిన వాళ్ళకి ఇబ్బంది అయినది అనేసి, సో కలర్ ఏది బాగుందో అది ఓపెన్ చేసి చూసాము. నెక్స్ట్ అయితే శారీ కలెక్షన్ అయితే చూసాము. అప్పుడే ఓపెన్ చేస్తున్నారు, శారీస్ అప్పుడే వచ్చేసాయి స్టాకు. సో మేము చూద్దాము ఎలా ఉన్నాయనేసి చూసాం ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే అన్ని శారీస్ అయితే చూపించారు వాళ్ళు కూడా. సో చూడండి, సెట్స్ వైజ్ ఒక సెట్లోనైతే 6, ఒక సెట్స్లో 5, 4, 3, 2 అలా వస్తాయి శారీస్. సో ఈ సెట్స్ అయితే చూడండి, ఒక్కొక్క సెట్ వైజ్ అయితే చూపించింది. ఇందులో అయితే 6, 7 వచ్చినాయి కలర్స్. సో చాలా బాగున్నాయి కలర్స్ అయితే శారీస్. ఇదొక సెట్. అన్నీ ఓపెన్ చేయలేదండి, వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది అనేసి ఓపెన్ చేయనివ్వలే మేము కూడా. సో తర్వాత మెల్లిగా చూపించేశారు వాళ్ళే. న్యూ కలెక్షన్ అన్నమాట, ఇప్పుడు ఓపెన్ చేసారు.
చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే చూడండి. ఇది ఒక సెట్ 1 by 1 చూపిస్తుంది చూడండి, మోడల్ వైజ్. సో మోడల్కి ఒకటి, ఇది ఒక మోడల్. సో నెక్స్ట్ వచ్చేసి అదొక మోడల్, ఇది ఒక మోడల్. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్ అయితే. ఇది ఒక సెట్. నెక్స్ట్ ఇదొకటి బ్లూ కలర్ చూడండి, చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి పట్టు సారీ. ఇదొక సెట్. సో ఇందులో కలర్స్ ఉన్నాయి కానీ కాకపోతే అన్నీ చూపించడం వీలు కాదు కాబట్టి సో మోడల్కి ఒకటి, డిజైన్కి ఒకటి ఒక్కొక్కసారి అయితే చూపించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక మోడలు. సో అందులో కలర్స్ ఉంటాయి, 3 ఉండొచ్చు, 4 ఉండొచ్చు, 6 ఉండొచ్చు కలర్స్. ఇది పట్టు సారీ. పట్టు sari green and pink colour combination చాలా బాగుంది కదా సారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్. సో వర్క్ వస్తుంది బ్లౌజ్ మొత్తం, శారీ అయితే ప్లెయిన్ వస్తుంది. Blue and pink colour blouse. చాలా కలెక్షన్ వచ్చింది, అప్పుడే ఓపెన్ చేస్తున్నారు, ఇలా మేము వీడియో చేసాము. ఇది ఒక మోడల్. సో ఇది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది కలర్ఫుల్గా. అన్నీ 1000 లోపే అండి, ఓన్లీ పట్టు సారీస్ కాకుండా ఇవన్నీ 1000 లోపే, సింపుల్ సారీస్ ఇవన్నీ. ఇది ఒక మోడల్ చూడండి. ఈ కలర్ కాంబినేషన్, ఇది ఒక డిజైను చాలా బాగుంది చూడండి. ఇది ఒకటి చాలా కలెక్షన్ ఉంది. వైట్ అండ్ ఇదేమో black and pink colour. So చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి మధ్యలో గోల్డ్. సో చాలా బాగుంది. Black and pink colour combination సూపర్గా ఉంది సారీ అయితే, చాలా బాగుంది. ఇది ఒక డిజైన్.
నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, చాలా బాగుంది కదా, గ్రీన్ కలర్. సో ఇది బ్లూ అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, చాలా సారీసే ఉన్నాయి. Black colour sari and silver combination వచ్చింది చూడండి, చాలా బాగుంది. Yellow and purple colour. Next వచ్చేసి green and maroon colour. Next చూడండి, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ ఇది. ఇది కూడా చాలా బాగుంది పట్టు సారీ. ఈ సారీ అయితే బాగుంది కదండి, చూడండి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి, మీకు ఒక్కొక్కటి చూపించాము. కలర్స్ అయితే చాలా ఉన్నాయి పట్టు సారీ. నెక్స్ట్ వచ్చేసి ఇంకో సారీ చూడండి, ఇది కూడా కలర్ బాగుంది చాలా. ఆడవారికి ఎన్ని సారీస్ ఉన్నా సరిపోదు కదండి, చూస్తే చూస్తూనే ఉండబుద్ధి అవుతుంది. ఎన్ని సారీస్ ఉన్నా ఇంకా కొత్త సారీ కావాలనిపిస్తుంది కదా. చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో ఒకటి, ఇందులో రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, బ్లూ ఉంది. సో చూడండి, blue, red, pink, maroon, green. ఇది ఒక సెట్ చూడండి, ఇందులో కూడా రెడ్ ఉంది, బ్లూ ఉంది.
చాలా బాగున్నాయి శారీస్. డైలీ వేర్కి అటు ఇటు కట్టుకోవడానికి, సింపుల్గా ఎటైనా ఫంక్షన్కి వెళ్ళినా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి శారీస్. ఇది చూడండి, ఇందులో కూడా రెడ్, బ్లూ, గ్రీన్, వాయిలెట్ అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. రెడ్ కలర్ కాంబినేషన్ అయితే బాగుంది కదా. ఇది ఒక సెట్ రెడ్ సారీ. సో శారీస్ అయితే అన్నీ ఇలా ఉన్నాయండి. ఇది ఒక సెట్ చూడండి, చాలా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. శారీ కలెక్షన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, తక్కువ రేట్లో చాలా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా నాకైతే చాలా బాగా నచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్, సూపర్ సూపర్గా ఉన్నాయి. సో అన్నీ చూపించేశారు వాళ్ళైతే. ఓకేనా ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, మేమైతే లాస్ట్లో ఏం తీసుకున్నాం అనేది చూపిస్తాను ఈ వీడియోలో, లాస్ట్లో చూసేయండి. ఓకేనా, మా ఫ్రెండ్స్ నేనైతే వెళ్ళడం జరిగింది షాప్కి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, బార్డర్స్ కలర్స్ మొత్తం ఆపోజిట్ కలర్స్. సో మేమైతే ఈ సారీ తీసుకున్నామండి. చూడండి, ఈ సారీ అయితే మా ఫ్రెండ్ తీసుకుంది. ఓకేనా, చాలా బాగుంది సారీ.
బార్డర్ చూడండి, చాలా బాగుంది. లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మేమైతే ఒక బ్లాక్ చున్నీ, లెగ్గిన్ అండ్ తీసుకొని అయితే వచ్చాము. బాయ్.